నీకు విశ్వాసం ఉంటేనే నడుచుకుని పో అన్నాడు. అందుకని స్వార్థం లేకుండా దేవుని దగ్గర మనం ఏం చేయాలంటే పని చేయాలి. స్వార్థం లేకుండా పని చేయాలి. ఇది నాది నాది అని చెప్పేసి ఎవరైతే కలేసుకొని చేస్తారో వాడు అభివృద్ధి చెందుతాడు. కొంతమంది ఏం చేస్తారు తెలుసా మీకు? కొంతమంది ఏం చేస్తారు? కొంతమంది ఏం చేస్తారు? నువ్వు ఎక్కడ చేయాలి? దేవుని దగ్గర నువ్వు స్వార్థం లేకుండా పనిచేయాలి. నీ దేవుడైనటువంటి యెహోవా అబ్రహాము కుమారుని కట్టెల మీద నుంచి రక్షించాడా లేదా? యాకోబు 7 14 సంవత్సరాల కౌతం చేశాడు, ఆయన ఆశీర్వదించాడా లేదా? కానీ ఇక్కడ ఏమన్నాడు? 10వ అధ్యాయం 10వ వచనంలో, గొర్రెల, యోహాను సువార్త, గొర్రెల దొడ్డులో ద్వారమును ప్రవేశింపక.
వేరొక మార్గమున ఎక్కువాడు
మనం చాలా మంది చాలా రకాలుగా సంపాదిస్తూ ఉంటారు. ఎట్టొచ్చేది అట్టగ పోయింది, మధ్యలో వచ్చింది మధ్యలోనే పోయింది. కానీ మధ్యలో వచ్చినోడు ఏం చేస్తాడు? నీకు ఆగడు. నేనేంటో తెలుసా నీకు? నేనంటే ఏంటనుకున్నా తెలుసా అనుకునే వారు ఈ లోకంలో చాలా మంది ఉన్నారు. అయితే మనం కూడా అలా ఉన్నామా? ఆ రూట్లో మనం ఉన్నామా? మనం కూడా అదే వే, అంటే అదే మార్గంలో మనం కూడా ప్రయాణం చేస్తున్నామా? ఎవడి కర్మ వాడిది అనుకుంటే వాడు బాగుపడతాడు. తిరిగి ఆ స్వార్థంగా పనిచేసేవాడికి తిరిగి తిరిగింది కొట్టుద్ది అనమాట. కనుక వేరొక మార్గమున ఎక్కువవాడు దొంగలు దోచుకునేవాడు అయి ఉన్నాడు. ద్వారమున ప్రవేశించువాడు గొర్రెల కాపరి. అతనికి ద్వారపాలకుడు తలుపు తీయును, గొర్రెలు అతని స్వరము వినునా.
గొర్రెలు వినును. అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి
అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి
పిలిచి వాటిని వెలుపలికి నడిపించును.
వాటిని వెలుపలికి నడిపించును. అందుకని మీకు చాలా సార్లు చెప్తా ఉంటా. ఏంటి ఆ విషయం ఏంటంటే, దేవుడు ఆదామును పుట్టించాడు. దేవుడు ఆదాముని మాట సృష్టి, సృష్టి అంటే తయారు చేయుట, పుట్టుక. ఆదామును పుట్టించిన తర్వాత ఎవరు పుట్టించాడు?
ఆదాముని ఎవరు పుట్టించారు?
దేవుడు.
దేవుడు పుట్టించాడు. ఇప్పుడు మన పిల్లలు మన కడుపును పుట్టారు కాబట్టి వాడు తప్పు చేస్తాడంటే మనం చూస్తా ఊరుకుంటావా? ఊరుకున్నోళ్ళు ఉన్నారా? ఆడే వస్తాడులే, గెలిచి వస్తాడు అనుకుని ఉన్నారా? లేదా తన్నించుకొని వస్తాడా, తన్ని వస్తాడు అనుకుని ఉన్నారా? కనుక ఇక్కడ ఆదాముని, ఆదామా నువ్వు ఎక్కడ ఉన్నావు అడిగాడు. ఆదామా నువ్వు ఎక్కడ ఉన్నావు అని అడిగినప్పుడు ఇక్కడ ఏమన్నాడంటే అమ్మా మూడో వచనం రెండో లైన్లో చివర ఏమన్నాడు?
గొర్రెలను పేరు పెట్టి పిలిచి
అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి, నీ కొడుకు, నీ కుమారుడు, నీ కుమార్తె గొడవల్లో ఉంటే నీ పిల్లోడి పేరు, నీ పిల్ల పేరు తెలుసు కాబట్టి పేరు పెట్టి ఏంట్రా నీ కాడితో గొడవ అని పిలుస్తావు. ఇక్కడ అదే అన్నాడు. ఏమని? అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి
వాటిని వెలుపలకు నడిపించెను.
వాటిని వెలుపలికి నడిపించును.
మరియు అతడు తన సొంత గొర్రెలన్నిటినీ
మరియు అతడు తన సొంత గొర్రెలన్నిటినీ
వెలుపలికి నడిపించినప్పుడెల్లా
వెలుపలికి నడిపించినప్పుడల్లా వాటికి ఎక్కడుంటాడు?
వాటికి ముందుగా నడుచును.
మరి దుష్టుడు ఎక్కడుంటాడు? ముందుంటాడు లేదా వెనకుంటాడు. దొంగడు చేస్తాడు, ముందుకు వస్తాడా? రాడు. సాటుగా వస్తాడు. సాటుగా వచ్చి ఏం చేయాలంటే ఏమనుకుంటాడంటే తను ఏదైతే చేయాలనుకుంటున్నాడో ఆ పని చేస్తాడు. అయితే దేవుని కృప మన మీద ఉందనుకో, వాడు సాటుగా రాని, నిజాయితీగా రాని, ఎటన్నా రాని, కానీ వాడి వల్ల కాదు. ఎందుకని? దేవుడు మన పక్షం ఉండగా, దేవుడు మన పక్షం ఉండగా అప్పుడు మనకు విరోధి ఎవడంటాడు దేవుడు. అర్థమైందా? కాబట్టి నీ దేవుడు నీ పక్షమందు ఉన్నాడు అనుకో, నీకున్నటువంటి ప్రతి రోగము, బాధ, వ్యాధి, కష్టము, కన్నీరు, ఆర్థికంగా డబ్బు లేక, కుటుంబ సమస్యలు అన్నీ ఉన్నప్పటికీ కూడా మన దేవుడు ఏమై ఉండాలంటే ఏమై ఉండాలి? మన పక్షాన ఉండాలి. అదే ఆయన అన్నాడు. ఏమని? అతడు తన సొంత గొర్రెలను, తెలుసా ఆయనకి పేరు?
పేరు పెట్టి పిలుచు.
తెలుసా తెలీదా? తెలియకుండా ఎందుకుంటుందండి? ఆయన పుట్టిన పిల్లలు ఆయన పేర్లు ఎందుకు తెలీదు? తెలుసు. అట్లాగే దేవుని యొక్క వాక్యములో ఉన్నటువంటి విషయం ఏంటంటే, ఎందుకు ఈ విషయాలు చెప్తా ఉన్నానంటే, ఏడో వచనం మళ్ళీ ఒకసారి చదువు, ఏడో వచనం చదవా?
కాబట్టి మరలా వారితో ఇట్లనెను,
కాబట్టి యేసు మరలా వారితో ఇలాగ చెప్తా ఉన్నాడు.
గొర్రెలు పోవు ద్వారమును నేనే.
ఆయన ఏమన్నాడంటే, గొర్రెలు పోయే ద్వారాన్ని నేనే,
నాకు ముందు వచ్చిన వారందరూ
నాకు ముందుగా వచ్చిన వారందరూ దొంగలను దోసుకుని వారినై ఉన్నారు.
దొంగలను దోచుకుని వారునై ఉన్నారు. గొర్రెలు వారి స్వరము వినలేదు.
గొర్రెలు వారి స్వరము వినలేదు.
నేనే ద్వారమును,
నేనే ద్వారమును,
నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన ఎడల
నా ద్వారా ఎవడైనను లోపల ప్రవేశించిన యెడల
వాడు రక్షింపబడిన వాడై
వాడు రక్షణ పొందిన వాడై లోపలికి పోవచ్చు, బయటికి వచ్చుచు మేత మేయుచు ఉండెను.
లోపలికి పోవుచు బయటికి వచ్చుచు మేత మేయుచు నుండును.
కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళారా, మరి ఒక నిజమైనటువంటి సత్యాన్ని చెప్పాలని నేను ఆశపడతా ఉన్నాను. ఏమిటి ఆ విషయం ఏంటంటే, కూడా ఇక్కడ మనందరినీ కూడా అర్థమవుతుందా? తన సంబంధించినయా కావా? ఒకవేళ నీ పేరు పిలవకపోతే ఓసాట ఒక ఆయన ఏం చేస్తాడంటే, ఏదో సందర్భంలో ఒక కాయలు పంచుతున్నాడు. పేరు పెట్టి పిలిచిన వాళ్ళే రండి, మీ అందరి పేర్లు ఉన్నాయి అని చెప్పేసి అన్నాడు. అయితే మీలో ఒక పేరు రాలా. అది ఎంత చిన్నతనంగా ఉంటుంది. అది అందరి పేర్లు వచ్చినాయి, నా పేరు రాలేదనుకో ఎలా ఉంటుంది అది? కనుక ఇక్కడ తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలుస్తానంటున్నాడు. నా గేదెలను నేను పేరు పెట్టి పిలుస్తానని చెప్పినప్పుడు ఆయన్ని చూసే తెంపుకొని వచ్చేసింది. అప్పుడు ఆ ప్రెసిడెంట్ ఏమంటాడు? ఎలా నేనేం చెప్పున్నానా, ఆ గేదె నోరు ఎందుకు తెంపుకొని వాడి దగ్గరికి వెళ్ళింది, మరి అదే డబ్బులు ఉండేలో మాట్లాడదాం, మాట్లాడేదో రకంగా సెటిల్మెంట్ చేద్దాం అంటాడు తప్ప అంతకుమించి ఏమన్నా చేయలేడు. అట్లాగే ఒకవేళ దేవుడు మనమందరం కూడా తన బిడ్డలని చెప్పేసి గుర్తిస్తున్నాడా లేదా అనే విషయాలను కూడా మనం ఏం చేయాలంటే దేవుని దగ్గర పనిచేయాలి. ఎన్ని సంవత్సరాలు పనిచేశాడు యాకోబు అంటే 14 సంవత్సరాలు పనిచేశాడు. ఎన్ని సంవత్సరాలు అంటే 14 సంవత్సరాలు పనిచేసి ఇద్దరు భార్యలు చేసుకొని 12 మంది మగపిల్లలు కన్నాడు.
12 మంది మగపిల్లల కంటే అసలు ఆ తండ్రిని చూడటానికి పెద్ద ఇబ్బంది ఏం కాదు. 12 మంది తండ్రి చూడటానికి ఇబ్బంది ఉంది. కాకపోతే వంతులేసుకుంటే మనం చేసేది ఆడు పెట్టాడు, ఈడు పెట్టాడు, మనం ఏం చేయలేము. కానీ మనం ఈ స్థితిలో ఉన్నాం, మనం ఈ స్థాయిలో ఉన్నామంటే మన తండ్రి సంపాదించబట్టే కదా ఈ స్థితిలో ఉన్నాం అని చెప్పేసి వాళ్ళు కానీ గుర్తించినట్లయితే వారు బాగుపడతారు, లేదనుకుంటే నష్టపోతారు. అట్లాగే ఒక ఆయన చేశాడు, అట్లాగే ఒక ఆయన చేశాడంటే ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉంటారు. నాకు రావాల్సినటువంటి ఆస్తి నాకు ఇవ్వమని చెప్పేసి ఎవరు చెప్పారు తెలుసా మీకు? ఎవరు చెప్పారు? ఎవరో చిన్న కుమారుడు చెప్పాడు. చిన్న కుమారుడు చెప్పేసి ఆస్తి తీసుకున్నాడు. ఆస్తి అంతా కూడా శుభ్రంగా ఎన్ని నెలలు వచ్చిందో ఎన్ని సంవత్సరాలు వచ్చిందో తెలియదు కానీ శుభ్రంగా ఆస్తి అంతా అయిపోయింది. ఏంటంటే ఆ బైబిల్లో ఉన్నటువంటి విషయాలు ఏంటంటే, దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోమని చెప్పినప్పుడు ఎవడెండో. అందుకని దేవుడు కూడా ఏమన్నాడంటే, మరణ శాసనాన్ని రాసిన వాడు బతుకుంటే చెల్లదు. మరణ శాసనాన్ని రాసిన వాడు బతుకుంటే చెల్లదు. మరణ శాసనాన్ని రాసిన వాడు చచ్చిపోతే అది మళ్ళా అమల్లోకి వచ్చింది. అర్థమైందా? ఆ శాసనాన్ని రాసిన వాడు అమల్లోకి వచ్చిన తర్వాత తెలియదు కానీ శాసనాన్ని రాసిన వాడు తిరిగి లేచాడు. ఈ దేశంలో మరణాన్ని జయించి లేచినటువంటి వ్యక్తుల్లో ఎవరయ్యా అంటే ఒకే ఒక్క వ్యక్తి, ఆయనే క్రీస్తు ప్రభువారు. ఆయనకి నీ ఇంట్లో, నీ ఒంట్లో, నీలో ఎలాంటి స్థానాన్ని కల్పిస్తున్నావు? అర్థమైందా? ఆయనకి ఎలాంటి గౌరవాన్ని నువ్వు ఇస్తున్నావు? ఆయనకి మనందరి కోసం మరణాన్ని జయించి లేచినటువంటి ఆయన కొరకు నీ యొక్క పాత్ర ఏమై ఉన్నది? అబ్రహాము లాంటి విశ్వాసం ఉందా? యాకోబు లాంటి విశ్వాసం ఉందా? యోసేపు లాంటి విశ్వాసం మనలో ఉందా?
కట్టుబట్టలతో వెళ్ళిపోయాడు. ఎవరైనా అన్నలు అమ్మేశారు తమ్ముడిని. అందగాడు, ఆస్తి లేనివాడు, ఆఖరి పుట్టినవాడు. అన్నలందరూ ఏం చేశారంటే మాట అనుకొని అమ్మేసి ఆయన తొడుక్కున్నటువంటి సొక్కాయిని ఒక గొర్రెని చంపేసి ఆ రక్తం అంతా సొక్కాయి కంటించి, ఇదిగో నాన్న ఈ అంగీ మాత్రమే కనపడిందంటే ఆ కొడుక్కి ఇష్టమైనటువంటి అంగీగా కుట్టించాడు. అంటే రక్తం అంటిందంటే అర్థం ఏంటి? చచ్చిపోయి ఉంటాడు అన్నమాట. ఇప్పుడు ఎంత మాయ చేశాడు చూసారు అన్నలో, ఎంత మాయ చేశాడు చూసారు అన్నలో. ఆ మాయ చేసిన వారే తమ్ముడి దగ్గరికి తినడానికి లేదు, కరువు వచ్చేసింది. 7 సంవత్సరాలు కరువు ఇశ్రాయేల్ దేశంలో, తిండి లేదు, తిప్పలేదు. ఏంట్రా బాబు ఆహారం ఎక్కడుందని చెప్పేసి విచారిస్తే ఐగుప్తులో ఆహారం ఉంది. ఐగుప్తులో ఎవరున్నారు? ఐగుప్తులో ఎవరున్నారు?
ఫరో.
అమ్మేసినటువంటి తమ్ముడు అక్కడ రాజు అయిపోయాడు. నీ మంచితనం అక్కడ గొప్పగా ఉపయోగపడింది, నీ భక్తి అక్కడ గొప్పగా ఉపయోగపడింది, నీ విశ్వాసం అక్కడ గొప్పగా స్థానాన్ని కలిగి ఉంది. అతను స్వార్థం లేకుండా పనిచేశాడు యోసేపు. అన్నలకి ప్రేమతనం తీసుకొచ్చాడు, అన్నల్ని గౌరవించాడు, అన్నలంటే చాలా ఇష్టపడ్డాడు. కానీ కపట సహోదరులులాగా తమ్ముడు విషయంలో వారు చాలా కపట ప్రయత్నం చేశారు. అదే బైబిల్ ఉంటది. బైబిల్ ఏమంటాడు తెలుసా? వాక్యాలు తెలిసి ఉండాలి మనకి. మన దగ్గర ఎక్కువగా క్రీస్తు సంఘాల్లో ఉన్నటువంటి యవనస్తులు మీకు బైబుల్, పాటల పుస్తకం, పెన్ను, నోట్స్ ఉంటుంది అన్నమాట. ఈ రాసుకుంటా ఉంటారు రిఫరెన్సులు, మంచి మంచి రిఫరెన్సుల్ని కోడ్ చేసుకుంటూ అక్కడ అండర్లైన్ చేసుకోవడమా, నోట్స్ లెక్కించుకోవడమా, ఏదో జరుగుతూ ఉండేది. అలాగా ఏం చెప్పుకొచ్చి ఆగాను మధ్యలో పిల్లలు చూడండి జాగ్రత్త, ఎందుకంటే అది గోడ చూడండి, మీ పనులు మీరు ఉండదు గోడ. ఎక్కడ చెప్పి ఆపే నేను? పిల్లలు ఎక్కడ ఉన్నాను నేను? ఏ వ్యక్తులైతే అమ్మేశారో ఈ వీళ్ళు అన్నం తినడానికి అన్నం పెట్టాలంటే ఆయన చేతిలోనే ఉంది.
ఏ వ్యక్తినైతే నీళ్ళు లేని గుంటలో పడేసి కొట్టి ఐగుప్తు దేశానికి ఇశ్రాయేలుకి అమ్మేశారో, ఇస్మాయిల్కి ఆయన అక్కడ రాజు అయిపోయి ఉన్నాడు. మన సామెత ఏమని, పడ్డవాడు ఇప్పుడు చెడ్డోడు కాదు. కానీ ఏంటంటే ఒక మాట పడటంలో తప్పులేదు. అనేకమైన ఆటుపోట్లు ఈ లోకంలో జీవించినంత కాలం ఉంటాయి. ఈ లోకంలో బ్రతికున్నంత కాలము ఆటుపోట్లు మనం భరించాల్సిందే. అందుకనే దేవుడు చెప్పేటువంటి ప్రతి మాటను కూడా ఆలోచన చెప్పి అనేక పోట్లు కూడా మనం ఏం చేయాలంటే తట్టుకోవాలి. దేవుని ఆశీర్వాదం నీకు కావాలి అంటే, నేను చెప్తూ మర్చిపోయా, ఆ వాక్యం చదువుదామా సుష్మా? 6వ అధ్యాయం 6, 7 వచనాలు అనుకుంటా. గలతీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయం 6, 7 వచనాల్లో గలతీయులకు రాసినటువంటి పత్రిక.
వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నిటిలో భాగమియ్యవలెను. మోసపోకుడి,
కాబట్టి ఇక్కడ ఏమంటే దేవుడు మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయను.
దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఎలా
అన్నలు మోసపోయారు, తమ్ముణ్ణి అమ్మి అన్నలు మోసపోయారు. అర్థమైందా? తమ్ముణ్ణి అమ్మేశారు, ఇక్కడ అన్నం లేదు. అన్నం ఎక్కడ రా బాబు అంటే ఐగుప్తు దేశంలోనే ఉంది. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, ఎందుకు ఈ విషయాలు చెప్తా ఉన్నానంటే దేవుడు చాలా గొప్పవాడు. కాబట్టి ఇక్కడ ఎక్కడ దాకా చదివామా? 7 వచ్చిన చదివావు కదా, ఏది 10వ అధ్యాయం యోహాను సువార్త ముగింపుకు వచ్చేద్దాం. ఆ 9వ వచనంలో ఏమంటే, నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవచ్చు, బయటికి వచ్చుచు మేత తినొచ్చు.
దొంగ నా ద్వారా ఎవడైనా వాడు రక్షింపబడిన వాడై వచ్చుచు మేత మేయుచు
ఎందుకని
ఆయన ద్వారా
మనకి ఒక ఆయన ఉన్నాడు, మనకి ప్రార్థనకు వచ్చేవాడు, తెలుసు మీకు, ఆయన చూపిస్తే తెలుస్తుంది మీకు. కాబట్టి ఆయన ఉన్నాడు తెలుసా? మీరు ఎవరు చూసారండి? చూసారండి? చూసారు చాలా మంది. అయితే ఈయన చనిపోయినప్పుడు ఏం చేశారంటే, మంచివాడు, 40-50 సంవత్సరాలు ఏం చేశాడంటే, ఏమంటారు దాన్ని, విరామం. విరామం అంటే
సహాయం
అసలు సేవ చేయడంలో
గ్యాప్.
గ్యాప్ లేదన్నమాట, ఫుల్ స్టాప్ లేదు. ఆయన చనిపోయినటువంటి ఆ రోజున ఏం చేశారంటే సేవకులందరూ ఒక 5-10 వెళ్ళిపోదాం. సేవకులందరూ ఏం చేశారంటే డబ్బులు వేసుకొని కూరగాయల భోజనం, దమ్ముతో చేసిన భోజనం, ఫ్రైతో చేసిన భోజనం, లూజు కూరతో చేసిన భోజనం, ఐస్ క్రీము తినేది ఏదైనా సరే, ఐస్ క్రీమ్ కానీ ఏదైనా సరే. విన్నారా? ఈ యొక్క మాట విన్నారా? ఏంటంటే అమ్మా ఒక్క నిమిషం, ఏంటంటే అక్కడ తయారు చేసినటువంటి ఆహారాన్ని ఎవరు వడ్డించరు. అర్థమవుతుంది సుధాకర్, నువ్వు చెప్తే నేను అనుకుంటావు. ఎవరు వడ్డించరు. ఎందుకని? నీ ఇష్టం, తిను, తాగు, సుఖించు అని ధనవంతుడు ఎలాగన్నాడో, ఈయన గొప్ప సేవ చేసినట్టు దైవజనుడు కనుక ఈయన విషయంలో మంచి గొప్ప కార్యం చేద్దామని చెప్పేసి, నువ్వు కూరగాయలు తింటావా, దమ్ బిర్యానీ తింటావా, బిర్యానీతో ఏపుడు తింటావా, బిర్యానీతో మటన్ తింటావా, నీ ఇష్టం వచ్చింది తినని చెప్పేసి ఎవరు వడ్డించరు. నీ ఇష్టం, నువ్వే వడ్డించుకొని తినాలి. అలాంటి గొప్పనటువంటి కార్యక్రమాన్ని దైవజనులందరూ కూడా ఆ డబ్బులు వేసుకొని అక్కడ రావణపాటి దగ్గర చేయనటువంటి వాటిలో వచ్చినటువంటి దైవ సేవకులందరికీ నీ ఇష్టం అది, నాకెవడు పెట్టాలి, నేను కొద్దిగా తిన్నాను, నేను నాకు చాలలేదు అనడానికి అసలు సెల్ఫ్ సర్వీస్ అనమాట. సెల్ఫ్ అంటే నువ్వు సొంతగా నువ్వే తినేసేయచ్చు, ఎంతైనా సరే ఎవరు ఏమనేటువంటి పరిస్థితి లేదు. అలాంటి దైవజనుడు గొప్ప సేవ చేశాడు. అలాంటి భోజనం పెట్టాలని చెప్పి సేవకుడు తీర్మానం చేశాడు. అలాగే కష్టపడి అన్నల తన్ని అన్నల చేత ఆ చీచి అనిపించుకున్నటువంటి యోసేపు ఐగుప్తు దేశంలో గొప్ప 10 మంది కాదు 100,000 మందికి సహాయం చేసేటువంటి స్థానాన్ని కలిగి ఉన్నాడు. అన్నలు తన్నినోళ్ళు వెళ్ళి అనుకుంటాకు పోయారు. అయితే మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే, మన పని దేవుని దగ్గరే కానీ ఎక్కడన్నా కానీ స్వార్థం లేకుండా పని చేయాలనేది ఈ 10వ అధ్యాయంలో ఉన్నటువంటి సారాంశం. అమ్మాయి ఏంటిది సారాంశం అంటే ఏంటంటే, చివరగా ఈ రోజు మీరు తిన్నటువంటి చేపల కూరే కానీ, గుడ్డు మాంసం కూరే కానీ, లేదంటే కోడి మాంసం కూరే కానీ, ఏట మాంసం కూరలో తిన్న తర్వాత రుచి అనే దాన్ని ఏమంటారు? సారాంశం అంటారు. అది బాగుందా బాగాలేదా, దాంట్లో ఏం తక్కువైంది, ఏం తేడా ఉంది అనే దాన్ని చివరిగా ప్రసంగం యొక్క సారాంశం. చెప్పబడినటువంటి విషయాల్లో మీకు ఏమర్థమైంది, బాగుందా లేదా అనేది కాదు. నేను చెప్పింది బాగుంటాం కాదు, దేవుని విషయాలు చివరికి దేవుని మాటలు ఎలాంటివా, దేవుడు మనల్ని పేరు పెట్టి పిలుస్తాడా, తన సొంత గొర్రెలు వేరే గొర్రెలు ఉంటాయా అని మీరు ఏమైనా గమనిస్తున్నారా? సొంత గొర్రెలు ఉంటాయంట, వేరే గొర్రెలు ఉంటాయంట. అయితే నువ్వు ఏ గొర్రెగా ఉన్నావు? సొంత గొర్రెగా ఉన్నావా, అద్దె గొర్రెలాగా ఉన్నావా? అర్థమైందా? అర్థమైందా? కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, మరియు ఏ పని సరే, ఇంట్లో పనే కానీ, పనికి వెళ్ళేటువంటి రైతు దగ్గరే కానీ, ఎక్కడైనా సరే పని మనం ఏం చేయాలంటే సమయం వరకు, నీకు ఇచ్చినటువంటి సమయం వరకు స్వార్థం లేకుండా ఆయన కూడా బాగుపడాలి. మనం చెప్పాం, అరబస్తా ఒడ్డుతో నారు పోస్తే నీకు 40, 35 బస్తాలు వస్తున్నాయి కదా. మనం కూడా కష్టపడి ఆ రైతుకి పనిచేస్తే ఆడు కూడా 10 మందికి పెడతాడు అనేటువంటి స్వార్థం లేకుండా, అదైనా స్వార్థం లేకుండా నిస్వార్థంగా మనం పనిచేస్తే దేవుడు అబ్రహామును ఆశీర్వదించినట్లుగా, యాకోబును ఆశీర్వదించినట్టుగా, దావీదును ఆశీర్వదించినట్టుగా, లేక యోసేపును ఆశీర్వదించినట్టుగా మనల్ని కూడా అలాంటి ఆశీర్వాదం నీకు కావాలంటే నువ్వు దేవుని దగ్గర కష్టపడాలి. నీ కష్టాన్ని చూసి నీకు తగిన సమయంలో ఆయన ఏం చేస్తాడు? మేలు చేస్తాడు లేదా సహాయం చేస్తాడు. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకో.